అవులా జరంత అవులా ఆల్ జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడురులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video.
నేనైతే లేట్ చేయకుండా ఇటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పూరి చేస్తాను. యాక్చువల్లీ నిన్న పప్పు కూర వేసి ఉంటుండే, ఎట్లున్న పప్పు అట్లనే ఉన్నది, దానికి గిత్త కూడా సీల్ తీయలేదు. ఇక దాంట్లో కాంబినేషన్గా ఊకే చపాతీ ఏం తింటాము అని పూరి చేద్దాం అనేసి అనుకొని ఇవాళ పూరి స్టార్ట్ చేసిన.
నేను
కానీ మా బావ కానీ మేమిద్దరం అసలు పూరి తినాం, మాకు పూరి అంతగా నచ్చదు. బట్ ఈ మధ్య ఎందుకు నాకు పూరి క్రేవింగ్స్ వస్తున్నాయి అంటే ఈ మధ్య నేను సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం వలన బయట నుంచి పూరి అప్పుడప్పుడు తీసుకొస్తే కొంచెం తినాలనిపించి కొంచెం కొంచెం తినుంటుండే. అవి ఫిఫ్టీ రూపీస్కి రెండే పూరీలు వస్తున్నాయి. అది నేను తినే కొంచెంకి కొంచెం ఖరాబ్ అయిపోతుంది, కొంచెం మహా తింటుంది, అది ఎటూ కాకుండా అవుతుంది. సో ఇంక అలా ఎట్లయినా చేద్దాము. అండ్ వీడియోస్ కూడా ఏం షూట్ చేసుకోలేదు కదా, సో ఏదన్నా ఒక పని పెట్టుకోవాలి కదా వీడియో కోసమైనా. ఇప్పుడు నాకు వీడియో ఏదైనా కావాలి అంటే ఏంటి, నేను పని చేసుకుంటేనే వీడియో ఏమైనా షూట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా వీడియో కోసం కూడా చేస్తున్నా అనేసి కూడా అనుకోవచ్చు ఒక రకంగా. యాక్చువల్లీ మా బావ మార్నింగ్ లేచి వెళ్ళిండు, ఆయన ఉండుంటే ఆయన కాలుస్తుంటుంటే నేను ఇట్లా రాకేదాన్ని, బట్ ఆయన లేకుంటుండే, మార్నింగ్ వెళ్ళిపోయిండు.
యాక్చువల్గా
నేను పూరి చేసే టైం వచ్చేసి ఆల్రెడీ టెన్ అట్లా అవుతుంది అనమాట. ఆ టైంకి నేను స్టార్ట్ చేసినాను. మా వాడు కాల్ చేసిండు, నువ్వు టిఫిన్ టైం ఏం పెట్టుకో మాకు, రెడీ అయ్యి ఉండు, కొంచెం పని ఉంది బ్యాంక్లో తీసుకెళ్తా అనేసి చెప్పిండు. కానీ మనం ఇంట మా మనం ఒకటి ఫిక్స్ అయితే అది చేయాల్సిందే అన్నట్టుగా ఇంకా ఆయన కూడా పొద్దున్న నుంచి ఏం తినలేదు. మళ్ళీ బ్యాంక్కి వెళ్తే ఏ టైం అవుతుందో ఏమో తెలియదు వచ్చేసరికి, ఇంకెట్లయినా చేయాల్సిందే అని ఇంకా స్టార్ట్ చేసేసిన. మీలో ఎంతమందికి పూరి అంటే ఇష్టం అన్నది కామెంట్ చేయండి.
పూరి
నన్ను చాలా మంది అడుగుతారు, నువ్వు వీడియో ఒకటి చేసి స్టోరీ ఎందుకు చెప్తావు అనేసి అడుగుతారు.
రే
రోజు చేసే వంటకి రోజు వంట గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాం చెప్పండి. అండ్ నాది ఐడి నేమ్ వచ్చేసి ఏంటిది, యూజర్ నేమ్ వచ్చేసి Tunisha stories and vlogs. అంటే నేను స్టోరీస్ చెప్పడమే నా కంటెంట్ లాగా నేను క్రియేట్ చేసుకున్నా, నేను అదే పెట్టుకున్నా కాబట్టి నా కంటెంటే అది, నేను క్రియేట్ చేసుకున్న కంటెంట్. సో నేను ఆ వేలోనే పోవాలి కాబట్టి అట్లా చెప్తా అనమాట. మీకు ఒక క్లారిటీ వచ్చింది అనేసి నేను అనుకుంటున్నా. ఇంకొకసారి ఇది రిపీట్ కాకుంటుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఉన్
ఇద్దరికే ఎన్ని పూరీలా అనేసి అనుకోకండి, ఇద్దరం కాదు ముగ్గురం ఉన్నాం. నా బిడ్డ కూడా మాతో ఈక్వల్. ఇంకా ఫుడ్ విషయంలో నాకంటే నా బిడ్డ ఒక మెట్టు ఎక్కువలో ఉంటుంది. I mean నాకంటే క్వాంటిటీలో తనే ఎక్కువ తింటుంది అనమాట. సో ఇంకా ఓన్లీ మా ముగ్గురికే కాకుండా నేను అసలే పూరీ చేయను, చేయక చేయక పూరీ చేస్తున్నాను. నార్మల్గా నేను ఏదైనా చేసినప్పుడే చిన్న దాంట్లో కొంచెం చేసినా సరే ఆ కొంచెంలో కొంచెమైనా పక్కన అంటే ఖచ్చితంగా ఇస్తాను. ఇంకా అట్లాంటిది ఇంకా పూరి చేస్తుంటే ఇవ్వకుంటుంటామా చెప్పండి. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళకి, పక్కన అక్క వాళ్ళకి, వాళ్ళందరినీ మైండ్లో పెట్టుకొని నేను ఏదైనా చేసేటప్పుడు కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తాను అనమాట. మేము ఖచ్చితంగా షేరింగ్ అనేది పక్కా ఉంటుంది మాది.
యాక్చువల్లీ
పూరి ఏమైంది తెలుసా, ఊళ్ళో మంచిగా అన్నీ తాల్చిన కదా, లాస్ట్కి వచ్చేసరికి అవన్నీ నేను తాల్చిన అన్నీ కాలవలేదు. చాటకి ఏమైందంటే అతుక్కుపోయింది అనమాట. ఒకదాని మీద ఒకటి వేయడం వల్ల అండ్ ఆయిల్తో నేను రాకడం వల్ల అండ్ ఇది పూరి పిండి అవ్వడం వల్ల కూడా
నేను కాల్చేటప్పుడు ఇట్లా తీస్తుంటే ఏమైందంటే సాగిపోయినట్టే రాలేదు. ఇంకా నాకు కూడా అప్పటికి యాస్ట్ వచ్చింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం పూరి చేస్తూ కాల్వడం, ఇంతవరకు నా లైఫ్లో నేను ఒక్కదాన్ని ఇంత రిస్క్ పని నేను ఎప్పుడు చేయలేదు. మా బావ ఉంటే ఖచ్చితంగా ఆయన హెల్ప్ చేసేవాడు. నేను ఒక్కదాన్ని చేసిన కాబట్టి నాకు కొంచెం కష్టం అనిపించింది. ఇంకా అందుకోసమే మధ్యలోనే స్టాప్ చేసేసినాను. ఇంకా ఆంటీ వాళ్ళకి ఒక ఫోర్, ఇంకా పక్కనక్క వాళ్ళకి ఒక ఫోర్ అయితే ఇచ్చేసి ఇంకా మేము ఒక ఫోరో ఫైవ్ ఉంచేసుకున్నాము.
మళ్ళీ
పిల్లలకు కూడా నేను ఉంచా ఇంట్లో, ఇన్ కేస్ పూరి ఉంచిన అనుకో నా బిడ్డ అదే పనిలో ఉంటుంది, మళ్ళీ తనకు డైజెషన్ కాదన్నట్టుగా నేను ఎక్కువ ఇంట్లో కూడా పూరీలు అయితే ఉంచాను.
నిజం
చెప్పాలంటే అసలు మేము ఇంట్లో పూరీలే చేసుకోము. ఇది సెకండ్ టైం థర్డ్ టైం అనుకుంటే ఇంట్లో చేయడం. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడే పూరి ఈజీగా అయిపోతుంది కదా, అండ్ చుట్టాలకు పూరి అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా అని ఈ పనిని వాళ్ళకే ఒప్ప చెప్పేస్తా. నేను మాత్రం ఎక్కువ చేయను. ఒకసారి మా చెల్లి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఒకసారి చేసిన, ఇంకోసారి ఎవరో మా పిన్ని వాళ్ళు వచ్చినప్పుడు ఒకసారి చేసిన, ఇది ఒకసారి అనుకుంటా అంతే. ఇప్పటివరకు మా ఇంట్లో మేము పూరి ఎప్పుడు చేసుకోలేదు, చాలా రేర్ పూరి.
అవును.
మీకు నేను ఒకటి షేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. రీసెంట్ టైంలో బాగా వైరల్ అవుతుంది కదా ఒకటి జెమినీ అని, ఏదో క్రోమ్కి వెళ్ళి మనం పిక్స్ పెడితే మనము మన పిక్ మాడిఫై అయ్యి లేటెస్ట్గా వస్తుంది కదా. సో చాలానే వస్తున్నాయి. అంటే మనము చిన్నగా ఉన్నప్పుడు మన డాటర్ని పక్క పక్క పెట్టుకొని ఫొటోస్, అండ్ ఎవరైనా మదర్స్ లేని వాళ్ళు, ఎవరైనా ఫాదర్స్ లేని వాళ్ళు, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో చనిపోయి ఉంటారు కదా, వాళ్ళ పేరెంట్స్ ఫొటోస్ పక్కన ఇప్పుడు ఉన్నట్టుగా రీక్రియేట్ చేయడము అట్లయితే చాలా మనం ఈ మధ్యలో చూస్తున్నాం. ఇన్స్టాలో అయితే బాగా వైరల్ అయ్యి బాగా ట్రెండింగ్ అయిపోతున్నాయి కదా.
సో
మనము పిక్ అందులో యాడ్ చేస్తే న్యూడ్గా కనిపిస్తుందంట. ఏమో ఇది కంటెంట్ చేయడం మంచిది కాదు, సేఫ్ కాదు గర్ల్స్కి అనేసి చెప్తున్నారు కదా. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో అన్నది ఏం తెలియదు. ఒక కంటెంట్ ఇన్స్టాలో వైరల్ అవుతుందంటే దాని మీద వంద మంది వంద తీర్ల వంద వీడియోలు చేసి పెడతారు. ఏది నమ్మాలో మనకు అర్థం కాదు. కొందరేమో సేఫ్ అంటారు, కొందరేమో అన్సేఫ్ అని చెప్తారు. ఏదైనా ఒక ట్రెండింగ్లో ఉన్నదంటే ఖచ్చితంగా ఒక్కరి పెడితే దాన్నే అందరం మనం గొర్రె లెక్క ఫాలో అవ్వకుండానే పోతాం.
ఏరు
అది మంచి అది చెడా మనం ఏం ఆలోచించాం, మనకు నచ్చిందా లేదా మనం చేసుకుంటూ పోతాం అంతే.
అట్లే
ఈ పాటికి ఆ జెమినీ యాప్లో పిక్స్ చాలా మంది ఎడిట్ చేసుకున్నారు, ఈవెన్ యాక్టర్స్తో సహా.
కానీ
రీసెంట్గా ఒక అమ్మాయి తనేదో పిక్ పెడితే తన పుట్టుమచ్చ కూడా కనిపించేలా సంథింగ్ ఏదో ఏదో అనుకుంటా చెప్తున్నారు కదా. అది ఏం నమ్మాలో ఏమో ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ ఏఐ వచ్చిన దగ్గర నుంచి అసలు ఏమేమో చేస్తారు. ఎంతైనా మంచిది, మనం కేర్ఫుల్గా ఉండాలి. అసలుకి ఇంతకుముందు ఫేస్బుక్లో డీపీలు కూడా ఎవ్వరు గర్ల్స్ పెట్టుకునే వాళ్ళే కారు అసలుకి. ఏదో హీరోయిన్స్ ఫొటోస్, ఈవెన్ బాయ్స్ కూడా డీపీస్ పెట్టుకునే వాళ్ళే కాదు, హీరో ఫొటోస్ హీరోయిన్ ఫొటోస్ అట్లా పెట్టుకునే వాళ్ళు. కానీ ఇప్పుడైతే ఈ వీడియోస్ వచ్చిన కాంచి, ఈ కరోనా అయిపోయిన దగ్గర నుంచి కొంచెం డెవలప్ అయ్యి అసలు ఫొటోస్ వీడియోస్ పబ్లిక్లో విచ్చలవిడిగా ఈ కంటెంట్ల గురించి పెట్టుకుంటూనే ఉన్నాం అసలుకి. లిటరల్లీ నేనైతే గాయస్ ఫస్ట్లో నాకు అసలుకి ఫేస్బుక్లో నేను అనుపమ పరమేశ్వర్ ఫొటోస్ పెట్టుకునేదాన్ని. ఇప్పటికీ కూడా స్టిల్ ఉంటాయి నాయి అన్నీ, తనవే డీపీ లాగా అట్లా పెట్టుకునేదాన్ని. అసలు నాకు ఫేస్బుక్ ఎట్లా యూజ్ చేస్తారో అదంతా కూడా నాకు ఏం తెలియదు. మా అన్న నాకు అప్పుడెప్పుడో క్రియేట్ చేసి ఉంటే టునిషా మిన్ను అని నా పేరుతో మా చెల్ల పేరుతో క్రియేట్ చేసి ఉంటే ఇంకా దాన్నే నేను అట్లనే ఉంచుకున్నా అనమాట. దాన్ని పాస్వర్డ్ కానీ దాన్ని ఏం చేంజ్ చేయడం ఎట్లా ఏందన్నది నాకు స్టిల్ ఇప్పటికీ అసలు ఫేస్బుక్ గురించి నో ఐడియా. టిక్ టాక్లో వీడియోస్ చేసేదాన్ని. నాకు టిక్ టాక్లో చాలామంది ఫాలోవర్స్ కూడా ఉండేది. నా టిక్ టాక్లో మంచిగా వైరల్ కూడా అయినాయి నా వీడియోస్. నేను అప్పుడు నిజంగా చాలా మంచిగా ఉంటుండే. ఇంకా ఒక యాక్సిడెంట్ వల్ల మొత్తం నా అదంతా డ్యామేజ్ అయిపోయింది ఫేస్. అంతకుముందు అయితే మంచిగా ఉంటుండే.
కా
కావాలంటే ఒకసారి ఇన్స్టాలో చూడండి నా రీల్స్, అదే టిక్ టాక్ వీడియోస్ చాలా బాగుంటాయి. అసలు నమ్మరు, మీరేనా అంటారు, అంత షాక్ అయిపోతారు, అంత డిఫరెన్స్ ఉంటుంది అప్పటికి ఇప్పటికి నాకు. అలా టిక్ టాక్ కరోనాలో బ్యాన్ చేసినాక అప్పుడు ఇన్స్టాగ్రామ్ అన్నది నాకు తెలిసి ఇన్స్టాగ్రామ్ నేను క్రియేట్ చేసుకున్నాను.
కు
అంత ముందు వరకు కూడా నాకు అసలు ఇన్స్టా అని కూడా లేనే లేదు.
ఇలా
వీడియోలు చేస్తా యూట్యూబ్లో అని కూడా నేను ఒక రోజు ఎప్పుడు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఏదో ఇంకా నా రాత్రిలో రాసి పెట్టిందేమో. నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం. సో యాక్టర్ ఎట్లా కాలేకపోయినా అట్లీస్ట్ ఇట్లా సోషల్ మీడియా ద్వారానైనా జనాల్లోకి అంటే జనాలలోకి రానీకి నాకు ఇట్లా ఒక ఛాన్స్ వచ్చిందేమో అనేసి నేను అనుకుంటాను. సో అట్లా యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్నా అట్లా చేయలేకపోయినా కానీ కనీసం అట్లీస్ట్ ఇట్లా వీడియోస్ అయినా చేసుకుంటూ అందరు ముందుకు వస్తున్నా అనేసి నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇది ఉల్ల నా జర్నీ అనుకోవచ్చు మీరు.
ఇది
ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే నా సోషల్ మీడియా జర్నీ ఇదన్నమాట. ఇంకా నాయి జెమిని, ఇంకా మొన్న ఏదో వచ్చింది కదా గోబిలియో జీబిలియో, నాకు పేరు కూడా సరిగ్గా తెలియదు.
ఇంకా
ఇట్లాంటివి వీటన్నింటికి నేను చాలా దూరంలో ఉంటా. Because నాకు ఇది ఎడిటింగ్, నా యూట్యూబ్ వీడియో షూట్ చేసుకోవడము నాకు ఇవే సరిపోతాయి. నా ఫొటోస్ అలా ఎడిట్ చేసుకోవడం పెట్టుకోవడం అనే ఇంట్రెస్ట్ నాకు అసలు ఇప్పుడు రావట్లేదు. ఒకప్పుడు వీడియోస్ చేసుకోవడం అదేం లేదు కాబట్టి ఇక ఫొటోస్నే మంచిగా వీడియోస్ ఫొటోస్ దిగుతూ ఎడిట్ చేసుకుంటూ రోజు వాట్సాప్ స్టేటస్లో ఇన్స్టా స్టోరీస్ పెట్టుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటిదంటే నాకు ఇవి ఉండడం వల్ల ఈ వీడియోస్ చేసుకోవడమే సరిపోయి వాటికి దూరం ఉండి ఇంకా వాటిలో అయితే ఇన్వాల్వ్ అవ్వట్లేను. నేనైతే ఆ జెమినీ యాప్లో ఇంతవరకు దాంట్లోనైతే నా ఇమేజెస్ అట్లా పెట్టుకోవడం ఇట్లాంటివి నేనైతే ఏం చేయలేదు. కానీ లిటరల్లీ చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. న్యూడ్ గర్ల్స్ని న్యూడ్ ఫొటోస్ పెడుతున్నారంటే చాలా డేంజర్ అసలుకి. అమ్మో ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత మంచిది. మనము ఏదైనా చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆచితూచి చేయాలి. అసలు దీని గురించి స్టోరీ ఏందో నాకు కూడా క్లారిటీగా తెలియదు.
అసలు
నేను కూడా పదే పైనే విన్నా అనమాట. మీకు ఏమైనా క్లారిటీగా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చెప్పిన కదా ఉల్లా బ్యాంక్లో చిన్న పని ఉండే అనేసి అయితే బ్యాంక్ అయితే వచ్చినాం అనమాట.
చెర్రీ
ఇక్కడనైతే ఈ ఆంటీ వాళ్ళైతే పాపం వాళ్ళకి అసలు ఏం తెలియట్లేదు, వాళ్ళ దగ్గర ఫోన్ కూడా లేదు. ఆయన ఫోన్లో మాట్లాడడం కూడా వాళ్ళకి రావట్లేదు, అడ్రస్ చెప్పనీకి కూడా వినిపిస్తలేదు వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్లో ఆ వాయిస్ సరిగ్గా. సో ఇంకా మా భగతే అదైతే మొత్తం చూసుకున్నాడు అనమాట. అవతల పర్సన్కి కూడా అడ్రస్ తెలియట్లేదు. సో వాళ్ళకి అసలు ఏం తెలియదంట ఇక్కడ వరంగల్ లోకల్లో. సో ఇంకా వాళ్ళ పర్సన్ అంటే వాళ్ళ రిలేటివ్ ఎవరో లోపల mgm హాస్పిటల్లో ఉన్నారంట. సో వాళ్ళని కలవనికి వీళ్ళకు వీళ్ళున్న అడ్రస్ దగ్గరికి రమ్మంటే ఆయనకు తెలియట్లేదు, ఆయన దగ్గరికి వెళ్ళడానికి వీళ్ళకు తెలియట్లేదు. మొత్తానికి వాళ్ళని వీళ్ళని అయితే భగత్ బాబు అయితే చాలా టైం తీసుకొని కలిపి కలిపిండి ఇద్ద ఇద్దరిని. ఎంత ఎండ తెలుసా గాయ్స్, అసలు బీభత్సంగా ఎండ అసలుకి. మొన్నటిదాకా ఫుల్ వర్షాలు పడ్డాయి, ఈ రోజు మేము బయటకు వచ్చామో లేదో సూపర్ అంటే సూపర్ ఎండ కొట్టింది. ఆ ఎండలోనే ఇంకా ఈ ఆంటీ వాళ్ళ పనికి మాకు దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్కి ఎక్కువే పడింది, అంటే వాళ్ళకి హెల్ప్ చేయడానికి.
ఆ
ఇంకా నా తల ప్రాణం తోక్కొచ్చింది, because ఎండలో నిల్చొని నిల్చొని అసలే నాకు కొంచెం సిక్కున్నా, ఇంకా అంత అయోమయం అయి ఉండే కడుపులో ఆగమాగం.
యాక్చువల్లీ
బ్యాంక్ ఎందుకు వచ్చినామంటే నేను ఈ ఎస్బీఐ బ్యాంక్ది వాడట్లేను అనమాట నేను. సో నాకు ఇంకొక అకౌంట్ ఉండడం వల్ల దాన్ని వాడకపోవడం వల్ల అది బ్లాక్ అయిపోయింది. అది మా బావకి తెలియక ఆయనది అంటే మనకి డైలీ వన్ ల్యాకే ట్రాన్సాక్షన్ అయితే కదా, సో అట్లా ఆయనది ఆ రోజు వన్ ల్యాక్ ట్రాన్సాక్షన్ అయిపోయి ఉండే. ఆయనకి ఆఫీస్ పని ఎక్కువ, వాళ్ళ ఆఫీస్ దాని మీద ఎక్కువ ట్రాన్సాక్షన్స్ అవుతూ ఉంటాయి రోజుకి ఆయనకి.
అట్లా
ఆయనకి ఇంకా వేరే వాళ్ళు ఎవరో డబ్బులు ఇయ్యనుండి ఇస్తా ఉంటే అవి ఏం చేసిండంటే నా అకౌంట్కి కొట్టేసిండు. నా అకౌంట్ ఏమో బ్లాక్ అయిపోయింది. కేవైసీకి మళ్ళీ ఇంకా కేవైసీ చేయించుకోవడానికి బ్యాంకుకి అయితే వచ్చినాం అనమాట. ఈడికి వచ్చినాక ఆయన మ్యూచువల్ ఫండ్స్ అని ఏదో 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 చెప్పి మమ్మల్ని అయితే ఏంటిది ఇన్సూరెన్స్ పాలసీ కూడా చేయించుకునేలా చేసిండు. ఇంకా నాకు ఇంకా మా బావకి చెరొక ఇన్సూరెన్స్ పాలసీ కూడా ఇక్కడే చేసేసిండు. ఇంకా అదైతే మంత్ మంత్కి టూ థౌజండ్ ఏమో కట్టాలంట. ఇంకా అదైతే ఏమవుతుందో చూడాలి.
బ్యాంక్
బ్యాంకులో అయితే మస్తు ఘోరంగా లేట్ అయిపోయింది అసలుకి. ఈరోజు లంచ్ కూడా ఎవ్వరం అంటే ఎవ్వరం చేయలే. నేనంటే నార్మల్గా లంచ్ చేయట్లేను, అట్లీస్ట్ మా బావ కూడా పాపం ఈరోజు అయితే పూరీనే తిన్నాడు. అసలుకి నైట్ వరకు అసలు రైస్ కూడా తినలేదు. ఇంకా వస్తూ వస్తూ అయితే ఒక చిన్న షాపింగ్ ఉంటేనైతే చేసినాము. ఇంకా వ్లాగ్ అయితే కన్ను అవుతుంది, చూసేయర్రి.
హాయ్ అందరికీ. అయితే ఇంకా మొన్న షాప్ అదే బ్యాంక్ వెళ్ళాం కదా, బ్యాంక్ దగ్గర నుంచి అయితే షాపింగ్కి వెళ్ళి ఉండే. యాక్చువల్లీ ఇంకా అప్పటికి మస్తు అలసిపోయినాము, బీభత్సంగా ఎండ ఉండే ఆ రోజు అయితే. ఇంకా ఎండకైతే చెమటలు తడిసి మోపడి అయిపోయినాయి. ఇంకా మూడు రోజులు అయితే మేము షాపింగ్కి వెళ్ళేసి వచ్చి కూడా ఇంకా ఒక వ్లాగ్ ఎండింగ్ ఇద్దామనేసి వ్లాగ్ ఎండింగ్ ఇద్దామనేసి అంటే అస్సలు వీలవ్వట్లేదు త్రీ డేస్ నుంచి. ఇంకా అట్లనే పడుకొని పోతున్నా, రోజు చేద్దాం చేద్దాం అనుకుంటున్నా కానీ ఓపిక ఉండక చేయట్లేను. సో ఇంకా నేనైతే షాపింగ్లో ఏమేమి తీసుకున్నా అన్నది మీకు చూపించాలి కదా, ఇంకా నాకు ఒక మెమరీగా ఉంటుంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అని. ఇంకో మేము మొన్న ఎప్పుడో బ్యాంక్ వెళ్ళినాము, త్రీ డేస్ అవుతుంది. ఆ త్రీ డేస్ నుంచి ఇప్పుడు చూపిస్తున్నా. ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నా నేను, భలే క్యూట్ ఉంది కదా ఫ్రాక్.
కలర్ ఇది వీడియోలో లైట్ కనిపిస్తుందేమో కానీ రేర్ కలర్ అని తీసుకున్నా అనమాట. బాగుంది కదా, బయట బాగుంది, వేసుకుంటే బాగుంటది. చూడడానికి లైట్ కలర్ లాగా కనబడుతుంది కానీ బాగుంటది. రేర్ కలర్, పర్పుల్ కలర్ అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి మహాకి కాదు, వేరే వాళ్ళ కోసం తీసుకున్నా. ఎవరి కోసం ఏంది అన్నది బ్లాగ్ కన్వర్షన్లో చెప్తా నేను. ఫెస్టివల్ ఉంది కదా, సో ఆ ఫెస్టివల్కి వేరే వాళ్ళ కోసం అని తీసుకున్నా. నాకైతే ఇది భలే నచ్చింది అసలుకి. మహాకి కలర్ ఎంత బాగుందంటే అసలుకి ఇట్లా ఒక్కసారి డ్రెస్ మహాకి ట్రయల్ చేయంగానే మహా ఫేస్ లో ఇట్లా ఉట్టి పడ్డది, అంత ఇట్లా కొట్టేసినట్టుగా అనిపించింది. మస్తు అనిపించింది. ఇక లేట్ చేయకుండా వెంటనే తీసుకున్నాను. అండ్ కాలర్ కూడా నాకు ఇట్లా వస్తే మంచిగా అనిపిస్తుంది అనమాట కాలర్. సో ఇంకా లేట్ చేయకుండా తీసుకున్నా. ఇది మాత్రం మహా కోసమే. భలే క్యూట్ ఉన్నది అబ్బా అసలు నాకు ఈ డ్రెస్ అయితే. మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో కానీ లైవ్ లో మాత్రం కిర్రాకున్నది, మంచిగా అనిపించింది నాకు. యాక్చువల్లీ మహాకి ఫ్రాక్స్ తీసుకోవద్దు తీసుకోవద్దు అనుకుంటేనే మళ్ళీ ఫ్రాక్స్ తీసుకుంటున్నాము. చూసి ఇంత క్యూట్గా ఉన్నాక చూసి ఉండలేకపోతానా. యాక్చువల్లీ తనకి ఇప్పటికే బోల్డ్ అన్ని ఫ్రాక్స్ ఉన్నాయి. మొన్న వెస్ట్రన్ వేర్ తీసుకున్నాం కదా, ఇంకా వెస్ట్రన్ వేరే తీసుకోవాలి, ఫ్రాక్స్ అసలు తీసుకోవద్దు అనుకుంటా అనుకుంటానే ఫ్రాక్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో క్యూట్ ఉంది కదా. ఇప్పుడు ఎట్లాగో ఫెస్టివల్ సీజన్ కాబట్టిగా ఫస్ట్ బతుకమ్మకో, మధ్యలో బతుకమ్మకో, ఇంకా దసరాకో ఊరికి వెళ్ళినప్పుడు అట్లా ఇట్లా వేయనీకి అవుతుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు పెద్ద బతుకమ్మ ఉన్నది అనుకోండి, పెద్ద బతుకమ్మ దగ్గరికి వేసి వచ్చినాక ఆ డ్రెస్ ఇప్పి డ్రెస్ వేయడానికి క్యూట్గా. అంటే ఇంటి దగ్గర కూడా మనం బతుకమ్మ దగ్గర ఆడుకున్నాక మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చి కూడా ఖాళీ వాళ్ళం ఆడుకుంటాం కదా, సో అప్పుడు వేస్తే బాగుంటది, ఆ థాట్లో యూజ్ అవుతుంది కదా అని తీసుకున్నా. అండ్ ఇది ఇది స్కర్ట్ యాక్చువల్లీ, ఇది పైన ఇట్లా టాప్ లాగా అన్నమాట. నాకు ఇది కూడా భలే నచ్చింది. ఇలా వస్తుంది క్రాఫ్ట్ టాప్ లాగా, ఇలా ఇలా వస్తుంది అనమాట క్రాప్ టాప్ లాగా ఇట్లా వేస్తే. ఇది ఎందుకో ఇది బొమ్మకేసి ఉన్నది, చూడంగానే నాకు భలే క్యూట్ అనిపించి తీసుకున్నా. యాక్చువల్లీ ఇది కూడా నేను మహాకి తీసుకోలేదు, బట్ నాకు ఇంటికి వచ్చినాక అనిపించింది ఏంటంటే మహాకి కూడా ఇట్లాంటి మోడల్ ఒకటి తీసుకుంటే బాగుండు అనిపించింది. కానీ ఇప్పటికే తనకి బడ్జెట్ ఎక్కువ అవుతుంది బట్టలకి. అండ్ మా మమ్మీ కూడా మొన్ననే తీసుకొచ్చింది కదా తనకి డ్రెస్లు, ఫైవ్ సిక్స్ ఫ్రాక్స్ కొనుకొచ్చింది మొన్న రీసెంట్ గానే. సో అవే బోల్డ్ అని ఉన్నాయి. ఇంకా మేము మొన్న తన బర్త్డేకి తీసుకున్న డ్రెస్ ఉంది. అండ్ మొన్న చెన్నై షాపింగ్ మాల్లో ఆఫర్ ఉంటే వెళ్ళి చాలా తీసుకున్నాం కదా వెస్ట్రన్ వేర్వి. సో తనకి ఇప్పటికే బోల్డ్ అన్న అయిపోయినాయి అన్నట్టుగా ఇంకా ఎందుకులే అన్నట్టుగా తీసుకోలేదు. కానీ అనిపించింది ఇది ఒక్కటి ఇట్లాంటి మోడల్ ఒకటి ఇందులో ఈ కలర్ ఉంది తీసుకుంటే బాగుండు అనిపించింది. అండ్ ఈ కలర్ ఈ ఫ్రాక్ లో ఉంది. యాక్చువల్లీ ఈ కలర్ ఫ్రాక్ చాలా బాగుంది, అదే తీసుకోమన్నాడు మా భగత్ బాబు. బట్ ఇది అది సేమ్ కలర్లు అయిపోతాయి కదా అన్నట్టుగా తీసుకోలేదు. ఈ కలర్లోనే దీంట్లోనేమో యాక్చువల్లీ ఈ కలర్ అయితేనే నేను తీసుకున్న వాళ్ళకి సెట్ అవుతుంది అన్నట్టు ఈ కలర్ చూస్ చేసుకున్నాను అనమాట. ఈ కలర్ మళ్ళీ సెట్ అవుతుందో కాదో అన్నట్టు ఈ కలర్ చూస్ చేసుకున్నాను. ఈ కలర్ ఈ మోడల్ ఈ కలర్ మహాకి తీసుకుంటే బాగుండని నాకు అనిపించింది, కానీ ఏమో ఇంకా తీసుకోలేదు. చూడాలి ఇంకా అప్పటి వరకు మళ్ళీ షాపింగ్కి ఏమన్నా వెళ్ళేది ఉంటే తీసుకోవాలి. ఇవైతే తీసుకున్నా అనమాట. ఇంకా మహాకి గ్రాండ్ డ్రెస్ బతుకమ్మకి ఏం తీసుకోలేదు, జస్ట్ డైలీ వేర్కి అట్లా మాత్రమే తీసుకున్నాను. మా మమ్మీ తీసుకొచ్చిన మన ఫ్రాక్స్ ఉన్నాయి, వాటిని కొంచెం డెకరేట్ చేద్దామని. ఏంటిదంటే వాటికి ఇంకొంచెం అన్ని యాడ్ చేసి కొంచెం మంచిగా మాడిఫై చేద్దాం ఆ డ్రెస్ అనేసి అనుకుంటున్నా. చూడాలి ఏమవుతుందో. అండ్ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ బతుకమ్మ. మీ షాపింగ్స్ మొదలైనయా లేదా నాకు తెలిసి ఇంకా స్టార్ట్ కాకపోవచ్చు. చాలా మంది లాస్ట్ బతుకమ్మ వరకే తీసుకుంటారు షాపింగ్, అప్పటి వరకే చేస్తారు. బట్ మేమేంటి ఇప్పటి నుంచి ఎందుకు చేస్తున్నాం అనేసి అంటే, మళ్ళీ అప్పటికి మేము షాప్స్కి వెళ్ళినాం అనుకోండి, ఫుల్ పబ్లిక్ ఉంటారు, మళ్ళీ మేమే ఇరిటేట్ అవ్వాల్సి వస్తుంది. అంతమందిలో మనకి సరిగ్గా చూస్ చేసుకోలేము. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉంటది కాబట్టి ఇప్పుడు వెళ్ళి చూసుకుంటే కొంచెం ఫ్రీగా మంచిగా నచ్చినవి తీసుకోవచ్చు అన్న ఇంటెన్షన్తో వెళ్తున్నాము. పాపం ఇంకా మా భగత్ కూడా తీసుకోవాలి, ఆయనకైతే షర్ట్స్ అన్ని ఎండలో వెళ్తాడు. అండ్ వాషింగ్ మిషన్ లో వేసేసరికో ఏమో ఇంకా రెగ్యులర్గా ఆయన ఏదో ఒక షర్ట్ వేసుకొని బయటికి వెళ్ళేవాడు కాబట్టి షర్ట్స్ అన్ని షేడ్ అయిపోయినాయి కలరు, జీన్సెస్ కూడా ఆల్మోస్ట్ అన్ని చినిగిపోయాయి. ఇంకా నేనైతే తీసుకో తీసుకో అంటున్నా కానీ ఇంకా ఆయనకు వీలు అవ్వక తీసుకోవట్లేడు. కరెక్ట్ మేము షాప్కి వెళ్ళే టైంకి ఆయనకి ఏదో ఒక ఆఫీస్ వర్క్ పడి ఇంకా రిటర్న్ రావాల్సి వస్తుంది. ఈ రోజైనా రేపైనా ఖచ్చితంగా వెళ్ళేసి అయితే ఇంకా ఆయన షాపింగ్ ఫస్ట్ చేయాలి. నా షాపింగ్ ఇంకా తర్వాత ముచ్చట, కానీ ఫస్ట్ వీళ్ళ షాపింగ్ చేయాలి. నేను చేసి ఏంద్రా నా షాపింగ్ చేసినా చేయకన్నా వీళ్ళ షాపింగ్ అయితే చేయాలి, ఎందుకంటే నాకు ఆల్రెడీ బోల్డ్ అని బట్టలు ఉన్నాయి, నేను ఎప్పటికీ చేస్తూనే ఉంటా. నేను ఈసారి హాఫ్ శారీ తీసుకుందాం అనేసి అనుకుంటున్నా, చూడాలి మరి ఏమవుతుందో. సో ఇవన్న మాట నేను తీసుకున్నాయి అయితే. ఇంకా నేను కొందరికైతే ఈ దసరాకి గిఫ్ట్ చేద్దాం అనుకున్నా, కొందరికైతే దసరాకి గిఫ్ట్ చేద్దామని శారీస్ తీసుకున్నా, డ్రెస్సెస్ తీసుకున్నాను, త్రీ పీసెస్ కుర్తీస్ తీసుకున్నాను, ఈ ఫ్రాక్స్ తీసుకున్నాను. సో ఎవరికి ఏంటి అనేది అప్కమింగ్ వీడియోలో చెప్తా. ఏంటి నానా అప్కమింగ్ వీడియోస్లలోనైతే ఇంకా చెప్తాను వీలుంటే. ఏమో వాళ్ళకి కూడా నచ్చాలి కదా, ఏదో మనం గిఫ్ట్ ఇచ్చేది మళ్ళీ వీడియో కోసం ఇచ్చినట్టు ఉండకూడదు కాబట్టి నేను వీడియోస్లో ఏం షేర్ చేసుకోవట్లేను. చూద్దాం మరి ఏమవుతుందో, ఎవరి కోసమా అన్నది. సో ఈ వీడియోని అసలు లైక్ చేయడం అస్సలు మర్చిపోకాలి. ఇట్లాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేది. యా అంతే వీడియో, బాయ్ బాయ్.